Super blockbuster.
Part Prashanth Neel direction అన్న,
మామూలు లేదు, వేరే లెవెల్,
యాక్షన్ సీన్స్ అన్న,
వేరే లెవెల్. అమ్మో ఘోరంగా.
పార్ట్ 2 మీద అన్న, పార్ట్ 2 గురించి.
పార్ట్ 2 వేరే లెవెల్ సిస్టమ్ ఉంటుంది లాస్ట్లో, మామూలుగా ఉండదు.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది, సెకండ్ హాఫ్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుందని అనుకుంటున్నాను.
వాడు నెంబర్ 1. అసలు ఆడు prabhas గురించి చెప్పొద్దు, ఎవరు మాట్లాడొద్దు నెగిటివ్గా.
మరి చెప్పాను ఎట్లుంది
సినిమా అయితే చంపేసింది అన్న.
పార్ట్ 2 మీద అన్న?
పార్ట్ 2 అయితే వాళ్ళకి చెప్పే పని లేదు. అది బ్లాక్ బస్టర్ ఫ్లెక్సీలు అది పగిలిపోతాయి అక్కడ.
మూడు ఫ్లాపుల తర్వాత హిట్ అనుకుంటున్నా అన్న.
తెరలు అన్న,
మూడు ఫ్లాపుల తర్వాత హిట్ అన్న, బ్లాక్ బస్టర్ హిట్ ఆల్ time రికార్డ్ అన్న, ఆల్ టైమ్ రికార్డా.
బ్లాక్ బస్టర్ హిట్ అన్న, చెప్పే పని లేదు.
ఒక అభిమానిగా మీరు గౌరవిస్తున్నారా అన్న?
రికార్డ్ బద్దలు కొట్టింది ఆడ అన్న.
ఒక అభిమానిగా మీరు గౌరవిస్తున్నారా? బాగుందన్న.
అది ఫ్లెక్సీ నేను ఒక్కనే కొట్టించాడ దీంట్లో.
పార్ట్ 2 కూడా అసలు ప్యాలెస్ సినిమా. రెబల్ స్టార్ అంటే ఆ మాత్రం బాడీ, ఆ బాడీ ఏంటి అసలు, ఆ వ్యవహారం ఏంటి, ఆ కట్అవుట్ ఏంటి, బాగులేదు సినిమా.
prabhasకి మూడు సినిమాల తర్వాత పర్ఫెక్ట్ సినిమా పడింది బాహుబలి తర్వాత. కాన్సర్ అనేది ఒక్కటే మీరు అందరూ అర్థం చేసుకొని చూస్తే సెకండ్ పార్ట్ కోసం అందరూ సెకండ్ పార్ట్లో అందరికీ మంచిగా ఉంటుంది. అందరూ వెయిటింగ్ చేయండి. ఈ సినిమాలో కాన్సర్ అనే కాన్సెప్ట్ ఉంటుంది, అది ఒక్కటి అందరూ అర్థం చేసుకోవాలి ఫస్ట్. మిగతాది prabhas సినిమా మొత్తం రేంజ్లో రఫాడించాడు. యాక్షన్ సీన్స్ కానీ, బీజిఎమ్స్ కానీ, సాంగ్స్ కానీ, వాళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ కానీ, వాళ్ళిద్దరూ సెకండ్ పార్ట్లో ఎలా ఫైట్ చేసుకుంటారు ఇవన్నీ చూపిస్తారు మన సెకండ్ పార్ట్లో. దయచేసి ఎవరు నెగిటివ్ రివ్యూస్ ఇవ్వద్దు. నేను రామ్ చరణ్ ఫ్యాన్, నాకు ఈ సినిమా మాత్రం బాగా నచ్చింది.
ఓకే, బాగుందన్న.
అన్న సినిమా ఎట్లా ఉందన్న?
అన్న సినిమా సూపర్ అన్న.
సినిమా ఎట్లా ఉందన్న?
యావరేజ్ అన్న.
అన్న సినిమా ఎట్లా ఉందన్న?
బాగుంది.
సినిమా ఎట్లా ఉందన్న?
సూపర్ సూపర్
బాగుంది.
బాగుందన్న. నా సూపర్ ఉంది సినిమా, హిట్ తోపి, సినిమా మించింది లేదు. జై prabhas, జై prabhas.
నాకు సినిమా ఎట్లా ఉంది? బాగుందిరా. బాగుందా? అన్న సినిమా ఎట్లా ఉందన్న?
బాగుందన్న.
సినిమా ఎట్లా ఉందన్న?
బాగుందన్న, సూపర్ ఉందన్న సినిమా.
సినిమా ఎట్లుందిరా? సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుందన్న?
చించి పడేసిండు.
బాగుందా అన్న?
రాయశ్యామని ఎవడైతే ట్రోల్ చేసిండో ఈ రాయస్ ఈ సినిమా దింపుతుండన్న రాడ్డు తిరగలేదు, బాక్స్ ఆఫ్ గుద్దుతుండ అంతే. నీ తల్లి సినిమా బాక్స్ ఆఫ్ బద్దలు అవ్వాలి.
సినిమా బాగుందా?
ర్యాంప్ అక్కడ చచ్చిపోతారు.
అన్న ఎట్లుందన్న సినిమా? సినిమా ఎట్లుందన్న? సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుందన్న? సినిమా ఎట్లుంది?
చెప్పమ్మా.
సినిమా ఎట్లుందన్న?
సినిమా నన్ను చూసినావా ఎప్పుడన్నా? నన్ను చూసినవా? నన్ను చూస్తే prabhas చూసినట్టే అలా ఉంటుంది. సూపర్.
బాక్స్ ఆఫీస్ అన్న
సూపర్ ఉందమ్మా. నేను నరికితే ఎలా ఉంటుందో తెలియదమ్మా. కత్తి తలిగింది కూడా నీకు తెలియదు.
కేజీఎఫ్ మించిపోయింది.
సూపర్ హిట్ పడ్డది మళ్ళీ అన్నకే. ఆ పోలేరమ్మ తల్లి దగ్గర ఫైట్ ఒక్కడు చాలు సినిమాకి.
ఎట్లుందన్న సినిమా?
సినిమా బాగుందన్న, దొబ్బ లేపింది.
సినిమా ఎట్లుందన్న?
చాలా సూపర్గా ఉంది సినిమా.
చెప్పు, ఏదో ఒకటి చెప్పు. సినిమా
హిట్ మళ్ళీ హిట్ పడ్డది అన్నకే, prabhas అన్నకే.
మూడు బ్లాకుల తర్వాత మంచి హిట్.
మళ్ళీ హిట్
మామూలు హిట్ కాదన్న అసలు. చరిత్రలో నిలిచిపోయింది.
ఒక్క సినిమా చాలు. salaar prabhas ఆపే మొగోడే లేడు ఎవడైనా.
అది
హిట్ అయిపోయింది, ఫుల్ హిట్ దగ్గరే బ్లాక్ బస్టర్.
సినిమా ఎట్లుందన్న?
సూపర్ అన్న, ఉత్తా పగిలిపోయింది సినిమా.
సినిమా ఎట్లుందన్న?
బాగుందన్న.
సినిమా ఎట్లుంది?
కేసీపీడి
సినిమా ఎట్లుంది?
సినిమా సూపర్ బాగుందన్న, సూపర్ ఉంది, బాగుందమ్ముడు.
సినిమా ఎట్లుందన్న?
సూపర్ సూపర్.
సినిమా ఎట్లుందన్న?
అన్న చెప్పండి అన్న.
అవతార్ రికార్డులు బ్రేక్ అయితే అన్న.
ఎట్లుందన్న సినిమా?
తమ్ముడు తమ్ముడు సినిమా ఎట్లుంది చెప్పరా?
కొత్త జింబి పడదు.
బ్లాక్ బస్టర్ అమ్మ మొగుడు. తమ్ముడు తమ్ముడు కొద్ది సినిమా ఎట్లుంది చెప్పమ్మా.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
అన్నయ్య సినిమా ఎట్లుంది అన్నయ్య?
సినిమా ఎట్లుందన్న?
అన్న సినిమా అయితే నువ్వు ఫస్ట్ బయట చూడు, సీటు ఎగరాచి కొడతావు.
బాగుందా అన్న?
మామూలుగా అంటే ఏంటన్నా, ఆ నరుకుడు ఏంటన్నా, బాడీ ఏంటన్నా, బ్లడ్ ఏ సినిమాలో చూడలేదు.
ఎక్స్పెక్టేషన్ అన్న?
అన్న పార్ట్ 2 గురించి అసలుకి అమ్మో, ఆడు ఇంకోటి ఉంటాడు.
పార్ట్ 2 గురించి?
ఫస్ట్ ఒక లుక్ ఇచ్చారు, అది సగమే చూపిస్తారు. పార్ట్ 2 మామూలుగా ఉండదు అన్న.
సినిమా ఎట్లుందన్న?
సినిమా మామూలు లేదన్న. Ramp ramp ramp.
Review చెప్పరా.
ఎట్టుందన్న సినిమా?
Super hit Salaar.
ఎట్టుందన్న సినిమా? ఎట్టుంది?
బాగుంది.
పార్ట్ 2 గురించి అన్న?
పార్ట్ 2 అంటే చెప్పకూడదులే. పార్ట్ 2 వచ్చి వాడికి ఇచ్చేస్తారు. ఫ్రెండ్ ఉండగా ఫ్రెండ్కి రాజ్యం ఇచ్చి వెళ్ళిపోతారు. సెకండ్ వాళ్ళిద్దరు జరిగే యుద్ధం.
బాగుందన్న సినిమా?
బాగుందా?
తమ్ముడు తమ్ముడు
చాలా బాగుంది.
సింగిల్ పార్ట్ తీసుకుంటే సినిమా మొత్తం చాలా బాగుంటుంది.
సినిమా
అయితే వస్తుందన్న, బాగుంది సినిమా.
మంచి చెప్పు.
సినిమా ఎట్టుంది?
మామూలు లేదన్న, మిర్చి తర్వాత ఇదే ఇక మామూలు లేదు.
సినిమా అయితే కొత్త వాళ్ళు అసలు మామూలు లేదు సినిమా.
అన్న సినిమా ఎట్టుంది చెప్పట్లా మాకు.
సినిమా ఎట్టుంది అంకుల్?
Thank you uncle.
Cinema ఎట్టుందన్న?
బాగుందన్న.